ఆర్చ్ అని రెడీ చేసావు కదా, మరి ఆర్చ్ తీసుకెళ్ళు.
ఆచెల్దామా? ఉమ్. ఏంటి అమ్మ నేను నీ ఇద్దరు కావాలా?
అమ్మ ఇడ్లీ తింటుంది.
ఉమ్?
నేను రానా హవి? వద్దా?
అరే బా తగ్గింది. లేదు లేదు అమ్మా లేదమ్మా, ఏ తల్లి లేదు, లేదు.
హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? ఇంకా మార్నింగ్ లెగవగానే నేను బ్రేక్ఫాస్ట్ చేసి హవికి పెట్టేశాను. హవికి పెట్టేశాక చూసారు కదా నాన్న కొడుకులు ఎలా ఆడుకుంటా ఉన్నారు. ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి వచ్చిన తర్వాత ఈరోజు మా వారు శనివారం కాబట్టి శనేశ్వరునికి ఒక పూజ ఉంటుంది, అదైతే చేసుకొని వచ్చేసారు రావి చెట్టు దగ్గర. ఇంకా రాగానే ఆయనకి వేడివేడిగా ఇడ్లీలు అయితే పెట్టేసేస్తున్నాను. ఈ వ్లాగ్ మీరు లాస్ట్ వరకు చూడండి. ఈ వ్లాగ్లో చాలా బాధాకరమైన విషయం, అలాగే చాలా లాస్ట్కి నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాను, ఇవన్నీ కూడా ఉంటాయి. వ్లాగ్ లాస్ట్ వరకు చూసి నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా చట్నీ లేకపోతే అవి కూడా తినట్లేదు అనమాట. ఇంకా చట్నీ అలాగే ఇడ్లీ అయితే ఆయనకి ఇచ్చేసాను. ఇంకా ఆయన తినేలోపు ఇక్కడ బాదం పప్పులు అయితే నానబెట్టేసుకొని ఉంచుకున్నాను నైటే. కానీ ఇంకా పొద్దున్నే ఇల్లంతా క్లీన్ చేసుకుంటా అట్లా నాకు ఇంకా టైం కుదరలేదు. ఇప్పుడు కొంచెం టైం అయితే దొరికింది. ఇంకా ఆయనకి టిఫిన్ పెట్టేశాక ఆయన హవిని చూసుకుంటా అయితే ఆడుకుంటా తింటున్నారు ఇద్దరు. ఇంకా అంతలోపు నేను నాకు అలాగే మా వారికి అయితే బాదం పప్పులు చేస్తున్నాను. హవికి బాదం పప్పు పెడుతుంటే ఏం చేస్తున్నాడంటే నవిలి మొత్తం కూడా చేతిలో ఊసేస్తున్నాడు. అందుకని చెప్పి సరేలే ఇంకా ఇంట్రెస్ట్ లేదేమో అని చెప్పేసి అయితే నేను అంతగా ఫోర్స్ చేయట్లేదు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఇష్టంగా ఉంటేనే తింటారు, లేదంటే తినరు. ఇంక ఇక్కడ పక్కన అదే పైన వేరే వాళ్ళు కర్ణాటక నుండి వచ్చారు. ఈ బాబుకి అసలు తెలుగు కూడా రాదు. ఇంకా ఈయన సైకిల్లో కూర్చొని ఆ బాబు గుర్రంలో కూర్చోవాలంట. ఈయనకి ఏంటంటే సింగిల్గా ఆడుకోడు అవి, ఇంకా ఆయనకి ఎవరో ఒకరు తోడు ఉండాలి. ఇంకా మా వారు ఇడ్లీలు తింటే అవి కూడా తినిపిస్తూ ఉన్నారు. ఇంకా పిల్లలు ఏంటంటే మనం తినేటప్పుడు ఎప్పుడు కుదిరితే అప్పుడు అలా పెడుతూ ఉండాలి. ఇంకా కామెంట్స్ కూడా చేస్తూ ఉన్నారు, బొగ్గలు తగ్గిపోయినాయి, బాగా వెయిట్ లాస్ అయిపోయాడు, నల్లగా అయిపోయాడు అనేది చెప్తా ఉన్నారు. సో నల్లగా అంటే సమ్మర్కి ఇంకా అట్లా తిరుగుతా ఇట్లా ఉంటాం కదా, దానివల్ల అయితే అవుతున్నారు. ఇంకా వెయిట్ లాస్ అంటే ఇంకా అది మనం ఏం చేయలేము. నేనైతే మ్యాక్సిమం మంచిగా ఫుడ్డే పెట్టాలనుకుంటున్నాను. ఇంకా హవికి కూడా తినాలనిపించాలి కదా. కలర్ అయితే నేను ఆల్రెడీ ఇప్పుడు కాదు టెన్ మంత్స్ అప్పుడే అడిగాను కలర్ తగ్గుతున్నాడని. అప్పుడు డాక్టర్స్ ఏం చెప్పారంటే ఇంకా ఇప్పుడు కాదమ్మా, స్కూల్కి వెళ్ళినప్పుడైతే ఇంకా తగ్గిపోతారు, దాని గురించి మీరేం కంగారు పడద్దు, డిఎన్ఏలో ఏదైతే కలర్ ఉంటుందో ఒక ఏజ్ వచ్చినాక వాళ్ళ కలర్ వాళ్ళకి వస్తుంది అని చెప్పారు. సో అందుకని ఇంకా నేనైతే పెద్దగా ఏం పట్టించుకోవట్లేదు. మా వారు బయటికి వెళ్ళి వచ్చారని చెప్పాను కదా, ఇంకా వస్తా వస్తా ఎందుకంటే స్వీట్ పొటాటోస్ అలాగే మిర్చి ఇంకా కొత్తిమీర మా మష్రూమ్స్ కూడా తీసుకొని వచ్చారు. ఇంక ఈ పచ్చిమిరకాయలు ఏం చేస్తానంటే నేను తొడియాలన్నీ తీసేసి ఒక కవర్లో పెట్టేసుకుంటాను. అప్పుడు ఏంటంటే తొందరగా పాడవకుండా ఉంటాయి. తొడియాలతో ఉంటే ఏంటంటే తొందరగా పాడైపోతాయి. అందుకని ఎప్పుడైనా కానీ ఇంతే చేస్తాను. ఇప్పుడు నాకు టైం కూడా ఉంది కాబట్టి నేనైతే గబగబా ఈ పనులన్నీ కంప్లీట్ చేసేసుకుంటాను. సో ఇంకా మళ్ళీ లంచ్కి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయాలి. ఈరోజు మష్రూమ్స్ కర్రీ అయితే వండుకుందామని చెప్పి మా ఆయన మష్రూమ్స్ తీసుకొచ్చారు. అలానే ఇంట్లో మకానా కూడా ఉంది, మకానా కూడా వండుకోవాలి. ఇంకా సరే అని చెప్పేసి అయితే ఇదిగో ఇవన్నీ చేస్తూ ఉన్నాను. ఇంకా ఫైనల్గా అయిపోయిన తర్వాత అన్నీ కూడా కవర్లోకి వేసేసుకుంటున్నాను. ఇంకేంటంటే అవి పద్దాకడ మెట్లు ఎక్కేస్తున్నాడు, మెట్లు ఎక్కేస్తున్నాడు కదా అని చెప్పి మేము ఏం చేసామంటే ఈరోజు మెస్ డోర్స్ అయితే వేసేసి పెట్టేశాము. సో ఎవరైనా వచ్చినా సరే గబుక్కున రారు, లేదా అవి అయినా గబుక్కున వెళ్ళకుండా ఉంటాడులే, మనం పనులు చేసుకుంటూ ఉంటాం కదా, ఇబ్బంది లేకుండా ఉండిద్ది అని చెప్పి అయితే అనుకున్నాము. కానీ ఆ మెష్ డోర్ వేయడమే నేను చేసిన తప్పు మరేమో తెలియదు, కానీ అసలు ఏమైంది ఏంటనేది చూడండి. ఇంకా అవన్నీ కూడా సర్దేసిన తర్వాత ఇంకా నిన్న వాటర్ మెలన్ అయితే కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, ఆల్రెడీ తీసి కూడా టూ అవర్స్ పైనే అవుతుంది, కూలింగ్ కూడా తగ్గిపోయింది. ఇంక ఇప్పుడు తినలేదంటే కనుక ఈ సమ్మర్కి కాసేపటికే పాడైపోతాయి తెలుసు కదా. ఇంకా అందుకని ఫ్రూట్స్ ఎప్పుడైనా కానీ నేను కొంచెం ఇష్టంగానే తింటాను కాబట్టి ఇష్టంగానే తింటాను కాబట్టి ఇంకా తినేస్తున్నాను. అవికి ఒక టూ త్రీ పీసెస్ పెట్టాను. అవి ఏంటంటే వాటర్ మెలన్లో కూడా సెలెక్టివ్గా తింటాడు, పీస్గా ఉందనుకో అది తినట్లేదు, వాటరీ కంటెంట్గా ఉన్నది మాత్రమే తింటున్నాడు.
హవి ఎవరు?
అవి ఎవరు?
హవి ఎవరు ముందది చెప్పు.
అవి ఎవరు చెప్పే?
హవి ఎవరు? హవి ఎవరు?
బ్యాడ్ బాయా గుడ్ బాయా?
ఇప్పుడు చెప్పడు.
అవి ఎవరు చెప్పు.
హవి ఎవరు? Bad boy.
అవి ఎవరు చెప్పే?
చెప్పే. ఆయన బిజీగా చట్నీ వేసే పనిలో ఉన్నాడు ఖాళీ జార్లో నుంచి.
ఓకే, నువ్వే. అదే లేని జార్లోంచి లేని చెప్పి.
హవి, హవి ఎవరు?
ఓకే, వేసే స్పూన్ ఇచ్చే.
Bye bye, tata bye bye. ఎందుకు నానా అసలా? అసలు చూడు అసలా ఎలా పడిపోయి ఏడుస్తున్నాడో.
నాది పాడం ఏం కాదు, అలాంటప్పుడు మనకు రావాలని.
వెళ్ళు.
ఓకే, తగిలినా సరే తీసుకో, పట్టుకో. పట్టుకొని పద, షాపింగ్ పద. చెవులో ఫోన్ చెవులో పెట్టుకో. పద నడు. హలో, అది ఇటు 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 ఆ ఫోన్. మొయ్యలేవు కానీ కానీ చేతులు రెండు చేతులు పట్టుకొని నడవాలి. పట్టుకో.
ఇంకా చెప్పాను కదా మెష్ డోర్ అయితే వేసి ఉంచామని చెప్పి. ఇంకా పక్కన పిల్లలు వచ్చేసి మెష్ డోర్ అయితే తీసేశారు. తీసింది కాక వెనక్కి అసలు కొట్టేసరికి దాని కింద ఒక రాడ్లా ఉంటుంది, అదైతే హవికి ఇలా దిగిపోయింది. దిగిపోయి కొంచెం హోల్ లాగా పడిపోయింది. నాకైతే చాలా భయం వేసింది. నేనైతే ఒక తమ్నేల్ చేసుకుంటూ కూర్చున్నాను, అంతలోపు ఇది అయిపోయింది అనమాట. మా ఆయన చూసుకోలేదు. అదే నేను చూడలేదు అనుకోండి, ఏం చేస్తున్నావు అక్కడే ఉన్నావు కదా అని అంటారు.
నుంచో నానా.
ఇంకా హాస్పిటల్కి అయితే తీసుకొని వచ్చేసాము.
నేను నించో.
ఏమవుతుంది ఏంటో తెలియదు కదా అని చాలా చాలా
ఇగో ఫోన్ తీసుకో, ఫోన్ తీసుకో,
ఫోన్ తీసుకో, ఆ నాన్నతో
భయపడ్ డాక్టర్ అయితే ప్రాబ్లం ఏం లేదులే అని చెప్పారు.
ఫోన్.
మేము వన్ అండ్ హాఫ్ ఇయర్ వ్యాక్సిన్లు డీపీటీ వేయించాం కాబట్టి ఏం కాదు, ఇంక ఇప్పుడేం వ్యాక్సిన్స్ వేయించక్కర్లేదని చెప్పారు. సో ఇక్కడైతే కొంచెం డెప్త్గానే తగిలింది. ఇక్కడ మెస్ ఉంటుంది కదా, మెస్కి డోర్ వేసేసాం, పద్దాక బయటకు వెళ్తున్నాడు మెట్లు ఎక్కేస్తున్నాడని. ఇంకా సడన్గా పక్కన హెత్విక్ వాళ్ళు వచ్చారు. నేనేం తమ్నేల్ చేసుకుంటా కూర్చున్నాను. వాళ్ళు ఏం చేశారో తెలీదు, ఇక్కడ వచ్చి తగిలింది. చాలా భయం వేసింది. బట్ ఇప్పుడు బాగానే ఉన్నాడు. త్రీ డేస్ అయితే సిరప్ అలాగే ఒక లోషన్ ఇచ్చారు. ఇదంతా కూడా మొద్దు బారిపోయినట్టు వాసిపోయినట్టు అయిపోయింది. ఇంకా దానికోసం అని త్రీ డేస్కి సిరప్ లోషన్ ఇచ్చారు. త్రీ డేస్ తర్వాత అయితే రమ్మన్నారు. ఏమన్నా ఇన్ఫెక్షన్ అయిందా లేకపోతే ఏంటి అనేది చూసుకుని ఏమన్నా ప్రాబ్లంగా ఉంటే కనుక హాస్పిటల్కి తీసుకురండి, లేదంటే త్రీ డేస్ తర్వాత చెకప్కి తీసుకురండి, మ్యాక్సిమం ప్రాబ్లం ఏమి ఉండదులే అని అయితే చెప్పారు. ఒక్క పది నిమిషాలు నేను అవిని చూడలేదంటే కనుక జరిగేది ఇది. ఇంకా అసలు ఎప్పుడు బ్రేక్ ఉండదు. ఒక్క ఒక్క నిమిషం నేను ఫోన్లో ఒక తమ్నేల్ చేసుకోవడానికి కూడా లేదనమాట. మ్యాక్సిమం నేను నైటే చేసుకోవాల్సింది. బద్ధకంగా అనిపించింది, సరే అప్పటికప్పుడు చేద్దాంలే అని చెప్పి కూర్చొని చేస్తా ఉన్నాను. ఇంతలోపు ఇది అయింది. ఇంక ఇంతే కదా, ఇంక ఎప్పుడు అమ్మకే తప్పదు, ఏమైనా సరే మళ్ళీ లాస్ట్కి వచ్చి అమ్మనే అంటారు. ఒక పది నిమిషాలు కూడా టైం ఉండదు. ఇంకా హాస్పిటల్ నుండి వచ్చిన తర్వాత అవి అయితే పడుకున్నాడు. బాగా ఇదంతా పెయిన్ వస్తుంది, లోషన్ రాసాం కదా, ఫేస్ వాష్ అది చేయాలంట. ఎప్పుడైనా కానీ దెబ్బ తగిలినప్పుడు బాగా సోప్తో వాష్ చేసేసి తర్వాత హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాలని చెప్పారు. మాకు తెలియదు కదా, యాస్టీస్గా తీసుకొని వెళ్ళిపోయాము. ఇంకా రాగానే ఫేస్ వాష్ చేసేసి లోషన్ అయితే అప్లై చేసి సిరప్ కూడా తాపించి పడుకోబెట్టేసాం. ఇంక ఇప్పుడు లంచ్కి ప్రిపేర్ చేయాలి. ఇప్పుడు టైం కూడా ట్వెల్వ్ దాకా అయిపోతుంది. సో అది అలా అయితే జరిగింది. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అవికి సిరప్ వేసేసి ఆయింట్మెంట్ రాసేసాము. అవి పడుకుని పోయాడు. పడుకున్న తర్వాత ఇంక నేను నాకు మష్రూమ్స్ వండే అంత ఓపిక లేదు, అందుకని టమాటా పప్పు అన్నం అయితే వండేసి వడియాలు వేపేసాను. ఇంకా మా ఆయనేమో అవి దగ్గర పడుకొని ఇంకా అవిని చూసుకుంటా ఉన్నారు. ఇంకా నేనేమో భోజనం చేసేస్తున్నాను. నా నాకైతే నిజంగా చెప్తున్నా కదా, మా ఆయన మీద చాలా కోపం వచ్చింది. అంటే అక్కడే ఉండి చూసుకొని ఉండొచ్చు కదా, పది నిమిషాలు నేను తమ్నేల్ చేసుకునే లోపు ఇంత దెబ్బ తగిలింది. ఎంతసేపు ఇంక ఇంతే కదండి, ఆడవాళ్ళకి అస్సలు రెస్ట్ ఉండదు. అదేమన్నంటే లాస్ట్కి మళ్ళీ ఆడవాళ్ళనే బ్లేమ్ చేస్తారు, మీరే చూసుకోవాలి మీరే చూసుకోవాలి అని చెప్పేసి. ఇక ప్రపంచం కూడా అంతే ఉంది, మనల్ని అడుగుతారు కదా, మగాళ్ళని ఏం అడగరు కదా. సో అలాగా ఇంకా నాకైతే చాలా కోపంగా ఉన్నానన్నమాట. కానీ మా ఆయన నేనేం అనట్లేదు, సైలెంట్గా ఉన్నానన్నమాట, ఏం మాట్లాడకుండా అలా ఉండిపోయాను అనమాట. చాలా బాధేసింది నాకు. ఇంకా అలాగే ఆజియోలో నేను హవి కోసం అని చెప్పేసి ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొంచెము బనియన్ టైప్లో అయితే ఫైవ్ టీ షర్ట్స్లా పెట్టాను. అవి ఇంకా ఆర్డర్ వచ్చింది. సరే ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం అసలు సైజ్ అది సరిపోతుందా లేదా అని చెప్పి అయితే చూశాను. మొత్తం ఫైవ్ కలర్స్ డిఫరెంట్గా అయితే పెట్టాము. ఇంకోండి ఇవన్నీ కూడా వచ్చాయి, బాగున్నాయి, లుక్ అయితే బాగున్నాయి, వేయాలి ఇంకా. ఎందుకంటే సమ్మర్లో ఏమైపోతుందంటే నైట్ టైము ఉయ్యాల్లో పడుకుంటున్నాడు కదా హవి, అప్పుడు ఎంత పైన ఫ్యాన్ ఒకటి, మేము మళ్ళీ టేబుల్ ఫ్యాన్ ఒకటి రెండు పెడతాము, అయినా కూడా గాలి ఆడట్లేదు. గాలి ఆడక చాలా ఇబ్బంది పడుతున్నాడు. అంటే మా ఏడవట్లేదు కానీ పట్టుకుంటే పాపం ఇలా చెమటలుగా అయిపోతున్నాడు. అందుకని మళ్ళీ ఫుల్ డ్రెస్లు వేయడం ఎందుకు, ఈ సమ్మర్ అంతా కూడా ఇట్లాంటివి వేస్తే బాగుంటాయి కదా అనిపించింది. అది కాక ఆజియోలో ఏంటంటే మనకి టీ షర్ట్స్ కానీ బట్టలు కానీ పీస్ రాదనమాట. అదే ఇంకా వేరే బ్రాండ్స్లో ఎక్కడ తీసుకున్నా సరే పీస్ వచ్చేయడము, లుక్ బాగోపోవడము, లేదంటే కలర్ షేడ్ అయిపోవడం అలా అవుతుంది.
ఇది ఆడుకో.
చెప్పు నాన్న, ఏం కావాలి? బ్యాటరీలు కావాలా? అయినా ఆడుకుంటావా? లోపల ఉన్నాయా బ్యాటరీలు? తల్లి మా కారు ట్రబుల్ ఇచ్చిందని చెప్పాను కదా, ఇంకా కారు అది క్లీన్ చేసి మా ఆయన కింద దాన్ని చూస్తున్నారు. ఇంతలో బావి వెళ్దాం పదా వెళ్దాం పదా అంటున్నాడని లిఫ్ట్ నొక్కితే లిఫ్ట్లో వెళ్ళొద్దంట, మెట్లే దిగాలంట. లిఫ్ట్ ఎక్కుదాం తల్లి, లిఫ్ట్ ఎక్కుదామా? మెట్లు దిగుదామా? సో ఇప్పుడు నన్ను రెండు ఫ్లోర్లు మెట్లు దిగిపిస్తున్నాడు అవి. ఇక మా ఆయనేమో ఆ కారు తోటి కుస్తీలు పడుతున్నాడు. ఏంటో ఎప్పుడు ఏదో ప్రాబ్లం వచ్చింది ఆ కారు. ఆ కారు అమ్మేసి కొత్త కారు కొనుక్కునే అంత స్తోమత లేదు, అందుకని ఆ డొక్కు కారుని అలాగే వాడుతూ ఉన్నాము. డొక్కు కారు ఏం కాదులే, చాలా బాగానే ఉపయోగపడింది అది. నా పెళ్ళైనప్పటి నుంచి ఉంది అది నాతో మాతోటి. వచ్చేసామా తల్లి? ఎక్కుతావా? ఎక్కడికి వెళ్దాం? నాన్న నేర్పించవా? అలా అనాలా ఫస్ట్? నేను అక్కడ కూర్చోనా? నేను ఇక్కడ నుంచోనే చూస్తాను ఎలా డ్రైవ్ చేస్తావు చూపించు. అలా తిప్పాల తర్వాత మళ్ళానా? ఆహా, హారన్ కొట్టమ్మా ఒకసారి. లాక్ వేసుకోవాలా? అబ్బో డోర్ లాక్ వేసుకోవాలి. చాలు చాలు, ఒకసారి చాలు. ఇప్పుడు హారన్ కొట్టు, హారన్ హారన్ కొట్టంటే లాక్ వేస్తావేంటే?
హార్న్ ఇది కొద్దిగా, హార్న్ ఇది అది
హార్న్ కార్ హార్న్ కొట్టమ్మా, లాకులు పాడైపోతాయి.
చాలు చాలు. హార్న్ ఇది
హార్న్ కొట్టు. అబ్బో నీకు వచ్చేసింది. డ్రైవ్ చేయి, డ్రైవ్ చేయి.
చేత్తో మొత్తంతో కొట్టాలి, చేయి మొత్తం. ఆ, నొక్కు. అది అది. <laughs>
సూపర్, బాగా డ్రైవింగ్ నేర్చుకున్నావు. మరి యాక్సలరేటర్ బ్రేక్ క్లచ్ నొక్కేది ఎవరు నానా? ఏసీ ఆన్ చేస్తున్నావు ఇప్పుడు, గాలాట్లేదా? ఇంకా కార్ ప్రాబ్లం అయితే రిపేర్ వాళ్ళ దగ్గరికి అయితే మా ఆయన కార్ తీసుకొని వెళ్ళిపోయారు. ఇంకా మేము ఇంటికి వచ్చిన తర్వాత దర్శిని అయితే వచ్చింది. దర్శిని వాళ్ళ తమ్ముడే హవికి దెబ్బ తగిలిచ్చింది, అందుకని చెప్పి వచ్చి ఎలా ఉంది ఏంటని అడుగుతా ఉంటాను. నువ్వు క్యాబ్ కావాలంటే తీసుకో, ఆ చేతిలో ఇవ్వనేమో.
దేంట్లో ఉంది చెప్పు.
దీంట్లో ఉంది చెప్పు, దేంట్లో ఉంది చెప్పు, ఆ దేంట్లో ఉంది చెప్పు. ఇదిగో ఒరే పోతాయిరా. ఇదిగో హవి
బాబు రాజ్ హవిష్.
తగ్గుతుంది కదబ్బా. రే ఇది కుంకుమ లాగుందిరా.
ఏయ్ తప్పు.
రే నీకు అది భలే సూట్ అయిందిరా అమ్మ.
ఏయ్ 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 హవి ఏం చేస్తున్నావు నాన్న నువ్వు? ఓయ్ ఏయ్ ఏయ్ పడతావు హవి, ఇట్రా హవి, ఇక్కడ్రా. ఓయ్ ఓయ్ చైర్ కిందకి ఎందుకే?
అవి పెద్ద పెద్ద అవి ఇదిగో అవి
ఏయ్ ఏయ్ ఏం చేస్తున్నావు నువ్వు? ఇటు చూడు ఒకసారి.
పడిపో పడిపో.
హవి హవి
నేనే తీస్తున్నానా అంటే
ఓయ్ ఏంటి అరుపులు? అరే ఏంట్రా బాబు అన్నీ పడేస్తున్నావు? అరే అసలు భయం ఉందా? అరే రిమోట్ టీవీ రాదు, రిమోట్ పడేస్తే టీవీ రాదు.
అమ్మ అంటే పక్కన పెట్టేసినానంటే
అవి అసలు నీకు భయం ఉందా? ఏయ్ ఏయ్
ఆంటీ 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 మళ్ళీ పడిపోతారండి మళ్ళా బావా అంటే మళ్ళా పడిపోతారండి.
ఓ నాయనా నాయనా ఏయ్ దిగు, దెబ్బలు పడతాయి నీకు. ఓయ్ ఓయ్ ఏం చేస్తున్నావు నానా?
అది
చేస్తున్నావు తల్లి? ఆచెళ్తున్నావా? బైక్లోనా కార్లోనా?
బ్రేక్
ఎందుకు వెళ్తున్నావు తల్లి? ఆచి ఎందుకు వెళ్తున్నావు?
అటు
ఆటోలో వెళ్తున్నావా? మమ్మల్ని రానివా? లిఫ్ట్ ఇస్తున్నావు. నేను రావద్దా? నేను రావద్దా? తలుపు తీ, తలుపు తీ నానా, తలుపు తీ నానా. ఫోన్ స్క్రీన్ గార్డు బీభత్సంగా పగిలిపోయింది. కనీసం ఒక రెండు నెలల నుంచి స్క్రీన్ గార్డ్ వేయించాలి అని కూడా వేయించలేకపోతున్నాము. ఇంక ఈరోజు ఇప్పుడే కారు రిపేర్ అయితే చేయించుకొని వచ్చారు. అది బ్రేక్స్ అది పడట్లేదు, అలాగే వెనక గాలి కూడా పోయింది. సో అదంతా రిపేర్ చేయించుకొని వచ్చారు. ఇప్పుడు టైం ఫైవ్ ఓ క్లాక్ అవుతుంది. వెళ్ళి స్క్రీన్ గార్డ్ వేయించుకొని రావాలి. హవిని కుదిరితే పార్క్ కూడా తీసుకెళ్ళి కాసేపు ఆడిపిస్తాము. ఆయన అయితే లిఫ్ట్ వేసేసాడు, మాతో పని లేదు.
కాకపోతే ఒక డోర్ వేసాడు, ఎలా వెళ్ళిద్ది లిఫ్ట్ అది తెలియదు అసలు, ఫస్ట్ డోర్ వేయకుండా.
వెనక్కి జరుగు, వెనక్కి జరుగు.
ఇంకా బయటకు వచ్చినాక సుగంధి వాటర్ అయితే తీసుకున్నాము. ఇంకా దీనిలో సబ్జాలు వేస్తారు కదా, హవికి ఆ సబ్జాలు పెడతా నేను తాగడానికి గంట పట్టింది. మా ఆయనేమో చక్కగా సోడా తీసేసుకొని తాగేసి వచ్చేసారు. నాకేమో ఇచ్చేసి పిల్లోడిని ఇచ్చేసి అయితే సబ్జాలు పెట్టమని చెప్పి వెళ్ళారు. సరే ఇంకా అది అయిపోయిన తర్వాత మేమైతే ఇక్కడ షూ మార్ట్కి అయితే వచ్చాము. నాకు డైలీ వేర్కి స్లిప్పర్స్ తీసుకుందామని చెప్పేసి ఇక్కడ చెప్పులు కొంచెం రీజనబుల్ రేట్స్లో ఉంటే తక్కువలో దొరుకుతాయని అయితే చెప్పారు. బ్రాండ్స్ కూడా బాగున్నాయి, చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి, చాలా పెద్దగా ఉంది. ఇది వచ్చేసి మనకి లీలామహల్ సర్కిల్ దగ్గర డీమార్ట్ ఉంటుంది కదా, అక్కడైతే ఉందన్నమాట షూ మార్ట్. ఇక్కడ నేను చాలా రకాల చెప్పులు ట్రై చేశాను. సో నేను లాస్ట్కి ఏం తీసుకున్నాను అది కూడా చూడండి, నేను మీకు చూపిస్తాను ఏ ఏ ట్రై చేశాను అనేది కూడా, వీటిలో ఏది నచ్చింది అనేది కూడా ఇప్పుడే కామెంట్ చేయండి. మా ఆయనకేమో ఈ బ్లూ కలర్ నచ్చాయి అనమాట. బట్ నేను ఇలాంటి మోడల్ ఎప్పుడో యూజ్ చేసేసాను, అందుకే నాకు అంత ఇంట్రెస్టింగ్గా అనిపించలేదు. ఇంకా అలాగే అదిగో స్కిన్ కలర్ది బ్లూవి ఇంకా చాలా ఒక పది జతల పైన చూశాను. మామూలుగా నేను ఏంటంటే వెంటనే చూసి అలా తీసుకొని వచ్చేసేదాన్ని, కానీ ఇప్పుడు అలా కాదు. నేనైతే డెసిషన్ మార్చేసుకున్నాను అనమాట. ఎందుకంటే తెచ్చుకున్న తర్వాత ఓ తెగ ఫీల్ అయిపోవడము, లేదంటే ఎవరో ఒకళ్ళు సెలెక్ట్ చేశారు కదా అని చెప్పి తీసుకొని రావడం, మళ్ళీ నేను బాగాలేదని నేను బాధపడ్డము, ఇదంతా కరెక్ట్ కాదు. నాకు నచ్చినవి తీసుకోవడమే బెటర్, వేరే వాళ్ళని బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదనిపించింది. అంతే కదా, మన ఇష్టం కదా, మనం లేదు నేను తీసుకోనంటే వాళ్ళు ఏమన్నారు కదా అలాగా. అందుకని చెప్పి ఈసారి అయితే ఇలా కాదని చెప్పి రకరకాల మోడల్స్ అయితే ట్రై చేశాను. నేను ఎప్పుడు వాడని చెప్పులు అయితే వేసుకుందాము అని అయితే అనుకుంటున్నాను, కొంచెం వెరైటీగా కూడా తీసుకుందామని. ఇంకా మా ఆయనకి వచ్చేసేమో ఆ పాతకాలం మోడల్ చెప్పులు నచ్చాయి, అది ఏమనంటే అది అదే ట్రెండింగ్ అంటా ఉన్నారు. అవి ఏమో అసలు ఉన్న చోట ఉండట్లేదు, అటు ఇటు పరిగెడుతున్నాడు. ఇంక ఇక్కడ ఒక స్టూల్ ఉంటే దాన్ని చూడండి ఎలా తోసుకుంటూ వెళ్తున్నాడు. మళ్ళీ అది కాక సెలెక్షన్ చేయాలంట, సెలెక్షన్ నాకు ఏది కావాలి, నేను ఏది వేసుకోవాలి అనేది కూడా సెలెక్షన్ చేస్తున్నాడు. ఇంకెవరైనా డోర్ తీస్తే చాలు వెళ్ళిపోతున్నాడు, భయం వేస్తుంది. గబగబా లోనకి తీసుకొచ్చాము. ఇంకా నా సెలెక్షన్ అయ్యేలోపు అవి కూడా ఒక జత చెప్పులు అయితే తీసుకుందాం అనుకున్నారు మా వారు. అందుకని చెప్పి ఇదిగోండి ఈ చెప్పులు అయితే వేస్తుంటే ఇవి నచ్చలేదంట. ఆయనే సెలెక్షన్ చేసుకున్నాడు, తర్వాత వేరే వేసుకున్నాడు. ఇంకా చెప్పులు వేసుకుని తీస్తే ఊరుకోడు, ఒకటే ఏడుపు, చూసారు కదా.
నాన్న నీ కాదే అసలు ఇప్పుడు
దా, మనము చూద్దాం.
అండ్ ఫైనల్గా చెప్పుల షాపింగ్ అయితే కంప్లీట్ చేసేసుకొని ఇక్కడ వినాయక సాగర్ దగ్గర
దీన్ని స్క్రీన్ కార్డ్ అంటారా ఎవరైనా? ముక్కలు చెక్కలైపోయిన స్క్రీన్ కార్డ్. దేవుడా లాక్కో.
ఇంక ఇక్కడ బేల్ మిక్చర్ బాగుంటుంది, అది హవి కూడా తింటాడు అని చెప్పి అయితే ఆగాము. అప్పటికి చాలా లేట్ అయిపోయింది కదా, మళ్ళీ ఇంటికి వెళ్ళి అన్నం వండాలి, అంతలోపు ఏమైనా తింటాడులే అని చెప్పి అయితే ఇక్కడ ఆపాము. ఇంకా మా ఆయనేమో వద్దులే హవిని దించొద్దు, కారులోనే ఉంచండి, ఎందుకంటే హవి దిగాడంటే ఎత్తుకుంటే ఉండడు, మళ్ళీ రోడ్డు మెయిన్ రోడ్ కదా అని చెప్పేసి అయితే ఆగాము. ఇంకా బేల్ మిక్చర్ తిన్న తర్వాత నేను చాట్ కూడా తింటానంటే మా ఆయన నాకు చాట్ కూడా తీసుకొని ఇచ్చారు, తెచ్చారు. ఇంక ఇంటికి వెళ్ళిపోయాం.
వస్తా వస్తా పుచ్చకాయ తీసుకొని వచ్చేసాము, ఇంటికి వచ్చాము. రాగానే ముందు నేను ఆల్రెడీ బియ్యం కడిగి పెట్టేశాను.
అన్నం వండేస్తున్నాను. ఇంకా నేను ఏమేమి తీసుకొని వచ్చాను చెప్పులు, ఇదిగోండి హవికి చెప్పులు తీసుకొని వచ్చాను. నచ్చినాయా తల్లి నీకు? నచ్చినాయా?
No.
నాకు వచ్చేసి ఏం తీసుకున్నాను అనేది కూడా మీతోటి ఇప్పుడు చూపి మీకు చూపించేస్తాను. ఈసారి అయితే నేను నా ఇష్టంగానే తీసుకున్నాను, ఎవరు చెప్పినా సరే నా డెసిషనే అన్నట్టు. సో ఇదిగోండి, ఇవి అయితే ఒక జ ఒక చెప్పులు
No.
ఎట్లా ఉన్నాయి ఇదిగో. నీ కూడా సూపర్గా ఉన్నాయి.
No.
నీయా?
No.
ఈ ఒక మోడల్ తీసుకున్నాను, బాక్స్ టైప్లో తీసుకున్నాను. మా ఆయన అయితే అసలు మా ఆడవాళ్ళు ఏనా అని చెప్పి అక్కడైతే నా పరువు తీసేశాడు. సరేలే పైన పూలు ఉన్నాయి కదా ఆడవాళ్ళు ఏలే అని చెప్పి అన్నారనమాట. నాకు ఎందుకో కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలనిపించింది. ఎప్పుడు మామూలు చెప్పులు వేసుకొని వేసుకొని నాకు చాలా బోర్ కొట్టేసింది. సో నేను మీకు బిల్లులు కూడా చూపిస్తాను. చాలా తక్కువే షూ మార్ట్లో, మా ఆయన కూడా అక్కడే తీసుకుంటారంట. నాకైతే కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాం అనిపించి ఇవి తీసుకున్నా. కంఫర్ట్గా కూడా ఉన్నాయి, కొంచెము ఏమంటారు హిల్ టైప్ కూడా వచ్చింది, బాగుంది. కాస్ట్ కూడా రీజనబుల్గానే అనిపించింది నాకు. అవి నీకు నచ్చినాయా తల్లి నీ చెప్పులు? బాగున్నాయా అమ్మ చెప్పులు? బాగున్నాయా చెప్పే? ఓకే నాన్న. సో ఇది ఎలా ఉన్నాయి ఇవి చెప్పండి. ఇవంటే ఇవి కూడా ఇలాంటివి కూడా నేను ట్రై చేయలేదు. ఇవి వచ్చేసి నాకు నేను బిల్ చూపిస్తాను ఆగండి. బిల్ తల్లి. సో అవి వచ్చేసి టూ సెవెంటీ ఫైవ్ పడింది, అవి ఏమో వన్ నైంటీ ఫైవ్ పడ్డాయి. నా క్రాక్స్ వచ్చేసి ఒక్క నిమిషం ఆగు నాన్న, నా క్రాక్స్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ పడ్డాయి విత్ ట్యాక్సెస్తో అంతా కలిపి ఎయిట్ హండ్రెడ్ అండ్ సంథింగ్ అయింది. అవి నన్ను చూడనివ్వట్లేదు. సో ఇవండి చెప్పులు. నేను ఫైనల్గా ఈ చెప్పులు తీసుకున్నాను. లుక్ బాగుంది కదా, ఇలాంటివి నేను అసలు ట్రై చేయలేదు, అందుకే నేను అయితే తీసుకున్నాను. అలాగే ఈ క్రాక్స్ కూడా నాకు డిఫరెంట్గా అనిపించాయి, చాలా చాలా బాగున్నాయి. నడుస్తున్నా కూడా చాలా సాఫ్ట్గా అనిపించింది. అండ్ ఈ క్రాక్స్ అయితే నా అసలు నేను ఫస్ట్ టైం అనమాట. అసలు అందరూ వేసుకుంటారు కదా, మా ఆయన అయితే అసలు ఆడాలయ్యేనా అని అడుగుతా ఉన్నారనమాట. నాకైతే బాగా నచ్చాయి, చాలా మంచిగా అనిపించింది.
క్రాక్స్ అయితే చాలా బాగా నచ్చాయి. అంటే ఎప్పుడైనా డిఫరెంట్గా ట్రై చేయాలి చేయాలి అనుకున్నాను. ఈ రోజు కొంచెం డేర్ చేసి అయితే చేశాను. మా ఆయనకైతే అంతగా నచ్చలేదంట, మేబీ మీకు కూడా నచ్చుండకపోవచ్చు, బట్ it's okay. నాకు నచ్చింది, నాకు సాటిస్ఫాక్షన్ ఉంది. అంటే వేసుకుంటే కూడా చాలా కంఫర్టబుల్గా ఉంది, వాక్ చేస్తున్నా కూడా స్మూత్గా సాఫ్ట్గా ఉందన్నమాట. ఎప్పుడు రొటీన్గా వేసుకొని వేసుకొని చాలా బోరింగ్గా అనిపిస్తుంది నాకు. ఈ మాత్రం నిజంగా చాలా బాగా నచ్చాయి. ఇంక ఈ రోజంతా ఇదే అనుకుంటా ఉంటాను అనమాట, నాకు భలే నచ్చాయి, నాకు భలే నచ్చాయి, నాకు చాలా బాగున్నాయి బాగున్నాయి అని. ఇంక ఈ రోజంతా మా ఆయనకు కూడా చెప్తానే ఉంటాను, అంత ఇష్టం అనమాట. ఏదైనా నచ్చిందంటే ఇంకా ఆ రోజంతా చెప్తానే ఉంటాను. చాలా బాగుంది. కాస్ట్ కూడా త్రీ ఫిఫ్టీ పడింది, రీజనబుల్గానే అనిపించింది, మరీ ఓవర్ కాస్ట్ కూడా కాదు. బాగా యూజ్ చేసుకోవచ్చు, స్ట్రాంగ్గా కూడా ఉన్నాయి. చూడాలి ఇంకా ఎన్ని రోజులు వస్తాయేమో తెలియదు, కానీ నాకైతే చాలా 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 బాగా నచ్చాయి. సో ఇక్కడితో షాపింగ్ అయిపోయింది. ఈ నెల మూడో తారీఖుకి అంతా అయిపోయిందనమాట. బీభత్సమైన షాపింగ్ చేసేసాము. ఇంక ఇప్పుడు డిన్నర్ కంప్లీట్ చేసుకొని అవికి స్నానం చేపించి సిరప్లు కూడా వేయాలి.
ఇంక ఇప్పుడు హవికి లోషన్ కూడా రాయాలి ఇక్కడ దెబ్బకి. ఇప్పుడు పర్వాలేదు, అసలు ఏమి ఏడవట్లేదు, బాగానే ఉన్నాడు. కాకపోతే నాకే చాలా టెన్షన్ అయింది. నేను అసలు ఎంత ఒక రకమైన ఇది అయిపోయిందనమాట. ఒక టెన్ మినిట్స్ నేను చూడకపోతే ఏంటిది బాబు, ఏంట్రా బాబు అనిపించింది నాకైతే. సో అది మ్యాటరు. సో నా చెప్పులు అయితే నాకు చాలా బాగా నచ్చాయి. మీకు కూడా నచ్చాయా నచ్చలేదా లేకపోతే ఏంటి అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ చాలామంది వైజాగ్ నుంచి అలా కూడా చూస్తున్నారని కూడా చెప్పారు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చాలా చాలా thanks అండి మీ అందరికి కూడాను. సో వ్లాగ్ కంటిన్యూ అయితే లాస్ట్ వరకు చూసి ప్లీజ్ నచ్చితే ఒక్క లైక్ మాత్రం చేయడం అస్సలు మర్చిపోద్దు. లైక్ ఫ్రీనే కదా. చెప్పులు వదలవా తల్లి? ఏంటి బొడుగోని మరి ఆ చెప్పులతో ఏం చేస్తున్నావు చెప్పు చెప్పే. ఆమె తినవా? కడుపు నిండిపోయిందా చెప్పులు చూసి అమ్మకలాగా? ఏ నానా చెప్పే, ఎక్కడికే? ఆయన బాధలు బాధలు కాదు. చెప్పులు వేసుకుంటావా తల్లి? వేసుకుంటావా? వేసుకో వేసుకో
నన్ను పట్టుకో,
No.
అమ్మని పట్టుకొని వేసుకో.
వేసుకో. Very good. నేను వేసుకోనా? ఇక ఇద్దరం ఈ రోజంతా అన్నం తినకుండా ఇలా తిరుగుతూ ఉందామా?
తిరుగుతా ఉన్నాను, తినేసి
ఏందయ్యా
అలా తిరుగుతూ ఉండండి, నేను తినేసి పడుకుంటాను.
మేము తిరుగుతూ ఉంటే నువ్వు తినేసి పడుకుంటావా? ఏనా నా బెడ్ మీద కూడా తిరుగుతావా? హే ఎయ్ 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 ఎయ్.
టైం చూసారు కదా, అప్పటికే నైన్ థర్టీ వరకు అయింది. హవి ఏమో ఇంటికి వచ్చినాక అన్నం అసలు తినట్లేదు. ఆ బేల్ మిక్చర్ కొంచెం తినేసరికి హవి కడుపు నిండిపోయినట్టుంది. ఇంకా మేము నువ్వుల లడ్డూలు కూడా తీసుకొని వచ్చాము, ఆర్గానిక్ వంట, అదేంటో జీకే అని చెప్పేసి. Two fifty grams six one sixty అయితే పడ్డాయి. దానిలో కరెక్ట్గా పద్నాలుగు నువ్వులుండలు అయితే ఉన్నాయి. అది ఒకటి తిన్నాడు, ఇంకా కడుపు ఫుల్గా అనిపించినట్టుంది. సరే మళ్ళీ మిడ్ నైట్లో లెగిసి ఏడుస్తాడేమో అని చెప్పి ఇంకా ఆయనకి ఇష్టమా కదా పిస్తా, పిస్తా తింటావా అంటే తింటానన్నాడు. సరే అని చెప్పి ఒక ఐదారు పిస్తా పప్పులు అయితే పెట్టేసి ఇంకా ఉయ్యాల్లో వేసి పడుకోబెడితే పడుకుండిపోయాడు. ఇంకా దాని తర్వాత నేను మేము కూడా డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాం తొందరగానే, సెవెన్ థర్టీ కల్లా డిన్నర్ కంప్లీట్ చేసి షింకులు అంట్లు అన్నీ కూడా నీట్గా తోమేసుకున్నాం. హవి పడుకుండిపోయాడు. హవి పడుకున్న తర్వాత తీసుకెళ్ళి బెడ్రూమ్లో వేసేసినాక మా ఆయనకైతే అప్పుడు మీటింగ్ ఉంది. ఇంకా ఆయన ఎప్పటికి మీటింగ్ అవుతుందో తెలీదు. ఇంకా నేనైతే మొత్తం కంప్లీట్ చేసేసుకున్నాను. నాకు రేపు మార్నింగ్ ఏం పని లేదు, ప్రశాంతంగా పడుకోవచ్చు అనమాట. కాకపోతే ఒక వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వాలి అర్జెంటుగా. రేపటి వీడియోకి వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వలేదు. సో ఈ రోజు ఇలాగా హ్యాపీగా సాడ్గా రకరకాలుగా అయితే గడిచింది. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. బాయ్.